సందర్భంగా అందరం కూడా ఒక కేజీ అలా కలెక్ట్ చేద్దాం. ఒక థౌజండ్ కేజీస్ టార్గెట్ పెట్టుకున్నామండి. విత్ ఇన్ వన్ డే ఆ నెక్స్ట్ ఈవినింగ్ కల్లా సిక్స్టీన్ హండ్రెడ్ కేజీస్ వచ్చింది. సిక్స్టీన్ హండ్రెడ్ కేజీస్ అంటే మనం రూపాయలు కనుక మార్చుకుంటే into fifty rupees eighty thousand worth. ఇక్కడ మనకి సహాయ సేవ క్యాంటీన్ అని మన వెంకటశెట్టి బాలాజీ గారు, ఉస్మాన్ బాషా వాళ్ళు రన్ చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే వాళ్ళకి ఫిఫ్టీన్ రూపీస్కే భోజనం పెడుతున్నారు. వాళ్ళు ఫండింగ్ అడిగారు. ఫండింగ్ ఇవ్వటం, ఫండింగ్ అడగటం ఓకే, కానీ దానికంటే మంచి విషయం ఏంటంటే ఒక మంచి కార్యక్రమం చేసే దాని పట్ల అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటం. అది కూడా నా అదృష్టం ఏమిటంటే ఒక కాలేజీ, ఒక స్కూల్ రన్ చేస్తున్నాం కాబట్టి ఏవైనా మంచి ఆలోచనలు ఉంటే నేను చేయడంతో పాటు వందలాది మంది నెక్స్ట్ జనరేషన్ ఆ పీపుల్ కనుక ఆ థాట్ని పిల్లల్లో కనుక నెక్స్ట్ జనరేషన్ పిల్లల్లో కనుక ఆ థాట్ని కనుక మనం ఇగ్నైట్ చేయగలిగితే, ఇగ్నైట్ చేయగలిగితే ఆ స్ఫూర్తి అలా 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 పెరిగిపోతుంది అనేది నా ఆలోచన. అందుకే వాట్సాప్లో పెట్టానండి, మేము ఇట్లా మంచి కార్యక్రమం చేస్తున్నాం అంటే కొంతమంది అలా డబ్బులు ఇచ్చేస్తున్నారు.
కానీ కలిసిన నాలుగైదు సార్లు కూడా ఆయన్ని నేను చూసింది మానవత్వం ఎక్కువ ఉంది సార్. ఏ కష్టం అని చెప్పినా సరే, ఏ పిల్లలకి అంటే నా తరపునైనా సరే నా డివిజన్లో ఎవరన్నా పిల్లలకి ఫీజులు తగ్గించాలి అని చెప్తే కనుక వెంటనే అమ్మ ఎవరు వాళ్ళ పేర్లు డీటెయిల్స్ పెట్టండి, ఏం చదువుతున్నారు, ఏ గ్రూపు అని చెప్పి నాకు చాలా హెల్ప్ చేశారు.
మరి ఎంత పెద్ద గజమాల వేశారు. మరి మా దగ్గర అంత పెద్ద గజమాల వేయలేము.
అలాగే ఈరోజు రైస్ డిస్ట్రిబ్యూషన్ అంటే రైస్ కలెక్ట్ చేసి లేని వాళ్ళకి పంచడం అనేది మామూలు ఇది కాదు.
మరి నాదస్వరంతో స్వామీజీని అద్భుతంగా, చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు.
నాకు అది మెసేజ్గా పెట్టారు సార్ స్టాఫ్.
మళ్ళీ స్వామీజీ కార్యక్రమాన్ని నేను తీసుకొస్తాను.
నేను అది నా వాట్సాప్లో నా గ్రూప్స్లో పెట్టాను సార్.
అదే అదే మొదలు వెళ్ళిపోతున్నాం కాకుండా ఇట్లా ఇండోర్ చేయాలి.
అందరినీ సాయం చేయమన్నాను, సహాయం చేయమన్నాను.
ఇండోర్ చేస్తే మనం ఆశించినటువంటి లక్ష్యాలు నెరవేరవచ్చు.
అది మానవతా దృష్టితో వాళ్ళందరూ చేస్తున్నారు సార్.
మరి కలెక్టర్ సుశీల్ గారు వచ్చారు, వారికి కూడా మా అందరికీ మరొక విషయం, సమయం చాలా అమూల్యమైంది.
సార్ ఈ కాన్సెప్ట్లు మీకు ఎలా వస్తాయో నాకు అర్థం కావట్లేదు సార్. సార్ ఇప్పుడు నేను మైక్ తీసుకున్నది మాత్రం నా మానవత పిల్లల గురించి సార్.
ఇక్కడ డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య గారికి నాలుగైదు కార్యక్రమాలు ఉన్నాయి.
సార్ ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు.
అయినప్పటికీ కూడా వారు లంకిశెట్టి బాలాజీ గారు మన ఆస్థాన విద్వాంసులు సమయానికి
దయచేసి రేపు ఎగ్జామ్స్ టైం దగ్గర పడిపోయింది సార్. మీరు కొంచెం శ్రద్ధ పట్టి అంటే డబ్బు రూపాన్ని వద్దు సార్, మాకు చదువు రూపాన్ని కొంచెం పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి సార్, ప్లీజ్ సార్.
కాదు, కాదు,
వాళ్ళ తరపున నేను అడిగేది ఇది ఒక్కటే, వాళ్ళకి మంచి మార్కులు.
యాక్చువల్లీ ఈ ప్రోగ్రాంకి వచ్చింది ఏమంటే స్వామి స్థైర్యాన్ని, ఆ పేరు నేను అంతకుముందు ఎప్పుడు లేదండి. ఒకసారి అలా వినేసరికి అలా మైండ్లో పడిపోయింది. ఆయన యొక్క ప్రవచనం విందామని వచ్చాము.
అఫ్ కోర్స్ మనందరం కూడా దానికోసం వచ్చాము. అందుకే నేను ఎక్కువసేపు మాట్లాడేది లేదు. మానవతా స్వచ్ఛంద సేవ సందర్భంగా రీసెంట్గా మేము చేసిన కార్యక్రమం అంటే రిపబ్లిక్ డే సందర్భంగా రైస్ డ్రైవ్ అని ఒక చిన్న కార్యక్రమం అన్నమాట. ఆర్డి ఫర్ ఆర్డి అని.
వెళ్ళలేదు, నిత్యావసర వస్తువులు మాత్రమే. మనం చెప్పవలసిన విషయం ఏంటంటే మన సంస్థకు థర్టీ జీ ఉన్నది. ఎవరైనా కానీ మీరు ఇచ్చి ఎయిటీ జీ ఉంది, మీరు ఇచ్చేటువంటి నిధులు నేరుగా దామోదర్ గారికి ఇస్తే అది మీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉపయోగపడుతుంది అని చాలా స్పష్టంగా చెబుతున్నాను. డబ్బులు డబ్బులు జోలికి వెళ్తాను నేను, నిత్యావసర డబ్బులు మాత్రం ఆయనకే బాధ్యత అని చెప్పి ఆయన రిటైర్ అయినా కూడా చాలా బాగా ఈ సంస్థని కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నారు. సందర్భంగా ఒక చిన్న విషయం, డాక్టర్ బి శ్రీనివాసాచార్య గారు రెండు నిమిషాలు మాకు చేసిన వాగ్దానాలు మళ్ళీ చేస్తారని ఆశిస్తాను.
ఈరోజు మీ అందరినీ ఈ రకంగా కలవడం నాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ సేవా సంస్థలో నన్ను నూతన సభ్యురాలుగా ఆహ్వానించినందుకు శాస్త్రి గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శాస్త్రి గారు ముందుగా చెప్పారు, సమాజంలో అందరికీ నాకు తెలిసి ఒకళ్ళిద్దరు పిల్లలైతే భగవంతుడి మాత్రానికి నాకు వేలల్లో పిల్లలు ఇచ్చారు. నేను ఒకరిద్దరితో ఆగిపోకూడదు అనుకుని ఇంకొక అడుగు ముందుకేసి దత్తత చేసుకొని చదివించుకుంటూ వస్తున్నాను. వైద్య సదుపాయాలు ఏంటి, విద్య విద్యా అవకాశాలు ఏంటి కల్పించుకుంటూ వస్తున్నాను. మన డాక్టర్ గారు ధన్వంతరి గారు చెప్పినట్టు ఆ రాజుగారు నాకు రాజ్యాలొద్దు ఆస్తులొద్దు అన్నట్టుగా భగవంతుడు నాకు కూడా నువ్వు సమాజానికి చేసుకుంటూ వెళ్ళు అనే ఒక గొప్ప అవకాశాన్ని కల్పించారని అనుకుంటున్నాను. ఇదే రకంగా నేను పదే పదే మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు, ఏదో గొప్ప చెప్పుకున్నట్టుగా. కాకపోతే మీరిప్పుడు కొత్తగా వచ్చేసారు కాబట్టి ఒక్క మాట, మీ అందరూ నిత్యావసరాలకో ప్రతి ఒక్కటి మీ వీలైనంతగా సేవ చేసుకుంటూ వెళ్తున్నారు ఇక్కడ ఉన్న పదమూడు మంది ఆడపిల్లలకి. నేను నా వంతుగా శాస్త్రి గారు చెప్పినట్టుగా దీర్ఘకాలిక అవసరాలు అన్నట్టు ఆ పిల్లలకి విద్య ఏంటి, వైద్యం, వాళ్ళు జీవితంలో ఇక ఉద్యోగం రీత్యా సెటిల్ అవ్వడం కోసం వాళ్ళకి ఎలాంటి అవకాశాలు కావాలో అవి కూడా కల్పిస్తానని. ఇప్పుడు ఇక్కడ ఒక పాప ఉంది, ఎంబీఏ చదువుతుంది ఆమె. ఆమెకి ఉద్యోగం కూడా పర్మనెంట్గా ఉద్యోగానికి కూడా రెడీ చేశానండి నేను. ఒక పాతిక వేల నుంచి యాభై వేలు శాలరీ వచ్చే వరకు. అలాగే తల్లిదండ్రి ఇద్దరు లేకుండా ఒక పాప ఉందండి ఇక్కడ, శైలజ అని. ఆమెకి ఈ రోజు నుంచి ఆమె విద్యకేంటి, లేదు అంటే ఆమె వైద్యానికి, మళ్ళీ ఆమె ఉద్యోగ అవకాశం, ఆమె పెళ్ళి అయ్యే వరకు కూడా ఆమె వెంటుంటానని, ఆమె బాధ్యతలు నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను.
కార్యక్రమాన్ని చూడండి సార్ అని. అన్- దానిలో భాగంగానే ఒకసారి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇది కూడా చూసి వెళ్దామని చెప్పి ఫణిగారు అంటే ఇక్కడికి రావడం జరిగింది. లాస్ట్ టైమే చెప్పారు, నేను తప్పకుండా కొద్దిగా ఎలక్షన్ బిజీలో ఉండి కొన్ని ఆ, ఇదైంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ దీని మీద నేను మనసు పెడతాను, చేస్తాం. ఎందుకంటే మచిలీపట్నంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలే దగ్గర దగ్గర నాకు మా లిస్టులో రెండు వందల యాభై మూడు వందల మంది ఉన్నారు. వాళ్ళు పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీనికి కావాల్సినటువంటి ఇది జరుగుతుంది. నేను ఆ విధంగా చేస్తానని చెప్పి మీకు నేను మాటిస్తున్నాను. స్వామి గారికి కూడా మీ మఠాలు ఎక్కడున్నాయో, మీ ఆశ్రమాలు ఎక్కడున్నాయో చెప్తే నేను మీతో కోఆర్డినేట్ చేస్తానండి. వాటికి కావాల్సినటువంటి దీన్ని నేను సహకారం అందిస్తానని మీకు నేను తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కూడా నేను చేస్తాను. ఇప్పుడు నేనేంటంటే ఎక్కువ కాకపోయినా ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటితోటి, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి ఐదు వేలు స్వామివారి ద్వారా మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఎంత అవుతుందో నాకు తెలియదు. దాన్ని మీరు కాస్ట్ వేసిస్తే దానికి సంబంధించినటువంటి ఒక పిల్లని నేను అడాప్ట్ చేసుకుంటాను. ఒక పిల్లకి కావాల్సినటువంటి డబ్బులు నేను పంపిస్తానని మీకు నేను తెలియజేస్తున్నా. ఇంకా మిగతా వాటి మీద కూడా ఏ విధంగా చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అని కూడా నేను ఆలోచించి మీకు సహకరిస్తానని స్వామి గారి సమక్షంలో మీకు మాటిస్తున్నాను.
ఉన్నది అది ఉపయోగపడుతుందో లేదో అంటే సంశయం, విపర్యం, ముందు డౌట్, తర్వాత నెగిటివ్ థాట్స్. ముందు ఇవ్వాలన్నా వద్దని ముందు ఒక డౌట్, ఇస్తే అది ఏం చేస్తారో తెలియదు, దానికి మళ్ళీ విపర్యం, నెగిటివ్ థాట్స్, దానికి ఆలోచనకు విలోమం. అంటే మనిషి జీవితం అంతా ఈ రెండింటి మధ్యనే కొట్టాడుతుంది. ఇవ్వాలన్నా వద్దా, చెయ్యాలన్నా వద్దా, ఇది ఇది మంచి చేస్తే మంచిదా, చేయకుండా మంచిదా అంటే ఈ మనసు ఎప్పుడు కానీ ఇలాగే ఏదో ఒకటి సంశయ విపర్యాలతో తట్టుమట్టాడుతుంటుంది. దానికి కారణం ఏంటంటే స్వార్థము. మరి ఈ స్వార్థానికి ఏంటి అంటే కొంత స్వార్థం వదిలిపెట్టుకోవాలి అంటే త్యాగం అనేది అవసరం. త్యాగం ఏంటి? ఏంది చేసే త్యాగం అనేది ఏంది? నీకున్న దాన్ని ఇతరులతో పంచుకోవడమే త్యాగం. అంటే నీకున్నదేదో తీసేసి అందరికీ ఏదో ఏంది పంచండి అని కాదు, ఉన్నదంతా తీసిచ్చేసి నేను త్యాగం చేశానంటే నేను అంతా ఏంది నాకు నాది అనేది లేకుండా మొత్తం ఇవ్వాలనుకున్నా, ఇచ్చేస్తే సన్యాసిగా. నాది అని వదిలేయమంటే ఏమీ లేకుండా ఉన్నావంటే సన్యాసించు, నా అనేది ఏది ఉండదు అప్పుడు. దానికి కూడా మనసు కావాలి, ఆ మనసు కూడా సిద్ధమై ఉండాలి. కానీ భౌతికంగా ఒక గృహస్థ జీవితంలో ఉన్న వాళ్లకు ఒక బంధము, ఆత్మీయత, సంబంధం అనేది ఒకటి ఉన్నప్పుడు దాంట్లో ఉన్న మాధుర్యం అంటే కలిసి జీవించడంలో ఉన్న ఆ సుఖము ఒంటరిగా ఉన్న దాంట్లో తేడా ఉంటుంది. కనుకనే ఇక్కడ అభిమానము, అనుబంధము, ఆత్మీయత, అనురాగము ఇచ్చి పుచ్చుకోవడాలు అంటే ఏంది, గృహస్థ జీవితంలో ఉన్న ఆ మాధుర్యం ఉన్నది కనుకనే ఒక కుటుంబం అనేది ఇంకా మిగులుతున్నది. ఏమీ లేకుండా ఉంటే నిర్లిప్తంగా అయిపోయిన జీవితం ఏముంటుంది? ఏమీ ఉండదు. ఒక భార్య భర్త అంటే ఒక గృహ సంబంధం, ఒక గృహిణి, గృహస్థుడు, గృహిణి. ఈ గృహస్థుడు అనేవాడు బయటవాడే. ఇంటికి పెత్తనం ఎవరిది? అమ్మగారిది. రాజైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన, ఒక పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్, మా గురుగారితో వెళ్ళినప్పుడు ఏదో మాట వరుసకన్నాడు, ఎంత చేసాం మేము బయట పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళది, ఇక పేరు బాగుండదు పేరు చెప్పేస్తే తెలిసిన వాళ్ళు. అంటే ఎంత చేసినా ఏదో మాటలు సందర్భంగా అవుట్ నాకు అన్నాడు, Swamiji whatever we do it's only outside. మరి ఇంటికి వెళ్ళావా ఆమె చెప్పింది వినాల్సిందే, ఆమె చెప్పింది అంటే ఆ ఇంటికి ఆ గృహిణి ఇంటికి ఇల్లాలు అంటున్నాం. ఆ ఇల్లు ఏర్పడిందంటే ఆ గృహిణి ఉంటుంది, గృహం ఏర్పడింది, అప్పుడే వీడు గృహస్థుడయ్యాడు. లేదంటే ఒంటరి. ఒంటరి వాడు ఎవడు? నేను అన్ని గృహస్థుని అంటారా? అనలేడు. ఎప్పుడు ఉంటాడు? ఒక గృహిణి అంటే ఒక భార్య ఇంట్లో ప్రవేశించినప్పుడే. అంటే ఈ సంబంధం ఎంత అంటే ఆత్మీయ సంబంధం అనేది ఇద్దరు కలిసి ఆధ్యాత్మిక జీవితానికి, ఈ జీవితానికి జ్ఞానమయ జీవితంగా, ఆనందమైన జీవితంగా, సుఖమైన జీవితంగా తనకున్న దాంట్లో ఇతరులకు సంఘంలో నుంచి మనం తీసుకుంటున్నాం కనుక పుట్టినప్పటి నుంచి ఇప్పుడే ఇంతకుముందు క్లుప్తంగా అన్నాను, ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క పాత్రలు వాళ్ళు చేస్తున్నారు. ఒక షాప్ అతను ఏదో వస్తువు ఒక రైతు పండించాడు ధాన్యం, అది ఒక షాప్కి వెళ్ళింది, వాళ్ళు ఏదో దాన్ని మళ్ళీ దాన్ని రిఫైన్ చేసి ప్యూరిఫై చేసి మనం తీసుకొచ్చింది. అంటే ఏంది, ఒక ఈ శరీరాన్ని పోషించేటందుకు నేను ఎంతో మంది మీద ఆధారపడి ఉన్నాను. కానీ నా చేతిలో ఏంటంటే ఒక రూపాయి ఉన్నా తీసుకెళ్ళి ఇచ్చాను, ఇవన్నీ వచ్చాయి అనుకుంటున్నాను. కానీ అంటే ఏంది, ఈ మానవ ఏంది, మనిషి అనేవాడు సంఘజీవి, అంటే సంఘం మీద ఆధారపడిన, అంటే పది మంది కలిస్తే కానీ ఈ పోషణ అనేది ఏర్పడట్లేదు.